జై శ్రీరామ్. జనవరి ఇరవై రెండవ తారీఖున మన గృహాల్లో ఐదు దీపాలు ఎందుకు వెలిగించాలి, ఎలా పెట్టాలి తెలుసుకుందామా? నారాయణుడు నరుడిగా రూపం దాల్చి ఎన్నో కష్టాల్ని మనలాగే అనుభవించి ఎక్కడా తొణకని బెణకని తన సుగుణాలతో అప్పట్నుంచి ఇన్ని యుగాలు దాటినా మనిషి జీవితం ఎలా ఉండాలో జీవించి చూపినవాడు శ్రీరామచంద్రమూర్తి. ఎప్పటికైనా రామయ్య తన రాజ్యానికి రాకపోతాడా అని ఐదు వందల ఏళ్ల నుంచి ఐదు తరాలు తమ కన్నీటితో, రామనామంతో, ఆవేదనతో పోరాడే శక్తి లేక, సాధించుకునే మార్గం తెలియక తమ దేహాల్ని వదిలి వెళ్లిపోయారు. మళ్లీ వందల ఏళ్ల తర్వాత ఈ తరానికి దక్కిన అదృష్టం మన రామయ్య ఆలయ నిర్మాణం, రామరాజ్య పాలనం. అందుకే ఐదు వందల ఏళ్ల ఐదు తరాలకు ప్రతీకగా ఐదు దీపాలు తమ ఇంట వెలగాలని పండితుల సూచన. ఈ దీపాలు ఇరవై రెండవ తారీఖు ఉదయం నుంచి సాయంత్రం వరకు పూజా స్థలంలో రెండు, ప్రధాన ద్వారం వద్ద రెండు, తులసికోట వద్ద ఒకటి లేదా ఐదు దీపాలు ఒకేసారి పూజా స్థలంలో వెలిగించి రామయ్యకు స్వాగతం పలికి అయోధ్య అక్షతలు తలపై చల్లుకోవాలి. తర్వాత
అయోధ్య నుంచి ఆహ్వానం వచ్చిందా మీకు? అదేనండి, రామచంద్రుని అయోధ్య అక్షతలు అందుకున్నారా? వీటిని ఏం చెయ్యాలి అనేగా మీ సందేహం. ప్రతి ఒక్కరం అయోధ్య వెళ్లలేం గనక అయోధ్య రామయ్య సూచించిన మార్గం ఏంటంటే తన అక్షతల ఆశీర్వాదంగా, ఆహ్వానంగా భరతఖండంలో తన నామాన్ని జపించే ప్రతి ఇంటికి చేర్చమని. కశ్మీర్ టు కన్యాకుమారి వరకు ప్రతి ఇంటికి అక్షతలు రాబోతున్నాయి. ఈ అక్షతలు మన పూజా మందిరంలో జనవరి ఇరవై రెండు సాయంత్రం అంటే రామ విగ్రహ ప్రతిష్టాపన వరకు ఉంచి పూజించుకోవాలి. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేసుకుని శ్రీరామ జయరామ జయ జయ రామ అనేటువంటి తారక మంత్రాన్ని రోజుకి నూట ఎనిమిది సార్లు పఠించాలి. జనవరి ఇరవై రెండున విగ్రహ ప్రతిష్టాపన అనంతరం ఇంట్లో అంతా తలపై చల్లుకొని ఇంకా మిగిలితే రామ ప్రసాదంగా భద్రపరుచుకోవచ్చు. అక్షతలు రానివారు చింతించకండి. కొన్ని సాంకేతిక ఇబ్బందుల వల్ల ప్రభుత్వ సేవకుల నుంచి మాత్రమే మన వరకు రాకపోయి ఉండొచ్చు. కానీ రామ ప్రియ సేవకుడు హనుమాన్ ద్వారా తన ప్రియ భక్తులెవరో రామయ్యకు తెలియదంటారా? అక్షతలు రావడం కాదు ముఖ్యం, రామయ్య తండ్రి రాజ్య స్థాపనకు.